హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరైతే పనులైతే కంప్లీట్ అయినాయండి. నేనైతే ఈరోజు పొద్దున్నే లేచిన, ఎందుకంటే ఈరోజు లక్ అయితే హాస్టల్కి వెళ్ళే టైం అయితే అయింది. అంటే ఆయన వచ్చి దాదాపుగా ట్వంటీ ఫైవ్ డేస్ అయితే అవుతుంది. పండగకు ముందే వచ్చిండు. పండగ ముందు వచ్చేసి ఇక ఆయనకైతే అప్పుడు హెల్త్ బాగాలేకుండానైతే తీసుకొచ్చినాము. ఇక ఇందులోనే పండగ ఇంకా సమ్మక్క ఇందులోనే అన్నీ అయిపోయినాయి అన్నట్టు. ఆలోపు కూడా ఆయన కొంచెం నా క్యూర్ అయ్యిండు హెల్త్ అయితే. ఇక ముందు రోజు నైట్ అయితే బ్యాగ్ మొత్తం సర్దేస్తున్నా. ఆయన కొన్ని కొన్ని పెట్టుకున్నాడు, కానీ నేను మళ్ళీ తీసి ఏం పెట్టుకున్నాడు ఎలా పెట్టుకున్నాడు అని అయితే అన్నీ మంచిగా నీట్గా సర్ది పెడుతున్నా. ఇక ఈ కవర్స్ అయితే ఆయన దగ్గర ఎక్స్ట్రా ఉంటే మనం ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మామూలుగా విప్పిన బట్టలు ఉంటేనైతే మనతో పంపించడానికైతే నేను అట్లా పెట్టిన. ఇక ఈ బాక్స్లోనైతే ఆయిల్, పెన్సిళ్ళు, సోపులు ఇంకా ఆయన కావాల్సినవి కొన్ని కొన్ని అయితే అందులో పెట్టి బ్యాగులో పెట్టుకుంటాడు అన్నట్టు. అయితే అట్లా పెట్టేసినా కూడా పిల్లలు అయితే తీస్తారట. బ్యాగు బ్యాగుకైతే లాగ్ లాక్ వేసుకున్నా కూడా తీస్తున్నారు మమ్మీ అంటుండు. ఇక ఇవన్నీ ఆయనకు సంబంధించిన డ్రెస్సులు అయితే ఒకరోజు ముందే మంచిగా అన్నీ నీట్గా పిండి పెట్టిన. అయితే హాస్టల్లో ఎలర్జీ వస్తుంది పిల్లలకైతే, జాగ్రత్తగా ఉండాలి కదా. పాపం హాస్టల్లో ఉండే ప్రతి ఒక్క పిల్లగానికి ఇదే ప్రాబ్లం అండి. హాస్టల్లో ఉంటే ఎలర్జీతోటే పిల్లలైతే బాగా సిక్ అవుతారు. మరి మళ్ళీ అక్కైతే ఇంటి దగ్గర చదువుకున్నప్పుడైతే అసలు ఆయనకి ఎలాంటి ఆరోగ్యం అయితే ఏది లేకపోతుండే, ఒక జలుబే అప్పుడప్పుడు అవుతుండే. కానీ ఇప్పుడు హాస్టల్కి వెళ్ళినప్పటి నుండి అయితే పాపము ఆయనకు ఎలర్జీ ప్రాబ్లమే అవుతుంది. మరి ఇట్లనే ఉంచేసుకుంటే ఎట్లా చెప్పండి, స్టడీ అంతా వెనుకబడిపోతుంది కదా. ఇక ఇప్పటికే ట్వంటీ ఫైవ్ డేస్ అయితే అయింది. ఇక ఈరోజు అయితే పంపించాలనుకున్నాము. ఇక ఆయన కూడా ఆరోగ్యం బాగానే అయింది కాబట్టి ఇక మొత్తానికైతే నైట్ పూట ఇవన్నీ సర్ది పెట్టిన. పొద్దు పొద్దున్నే సర్దాలంటే లేట్ అవుతుంది కదా. ఇది ఒక పిల్లో, ఇంకా రెండు చెద్దర్లు ఇవన్నీ అయితే ఇందులో పెట్టేసిన. ఇక వచ్చేది ఎట్లాగో సమ్మరే కాబట్టి ఒక్క చెద్దరి ఉన్నా సరిపోతుంది మమ్మీ, ఒకటి చాలు అంటే పర్వాలేదులే ఉండని, నేను మళ్ళీ వచ్చినప్పుడు ఎక్స్ట్రా ఉంటే నేను తీసుకొచ్చుకుంటానైతే రెండైతే పెట్టేసిన. ఇక ఇన్ని రోజులైతే ఇంట్లో ఉన్నాడు కదా, మళ్ళీ హాస్టల్కి వెళ్తుండు అని అంటే నాకైతే ఆ రోజు సాయంత్రమే కొంచెం మనసంతా బాగా అనిపించలేదు. కానీ ఇంకా ఎన్ని రోజులు ఉంచుకుంటాం చెప్పండి, స్టడీ వేస్ట్ అవుతుంది కదా, పంపించక అస్సలు తప్పదు. ఇవ ఇక ఇవి వచ్చేసి అయితే సబ్బు కోసం బాక్సులు అన్నట్టు. ఇన్ని రోజులు అగో ఇందులో ఉండే బాక్సులు అయితే ఉండే, ఇప్పుడు మళ్ళీ కొత్తవి తీసుకున్నాడు. ఇక తప్పదు మరి ఆయన హాస్టల్కి వెళ్ళాలంటే ఆయనకు కావాల్సినవి ఆయన అడిగినవి అయితే కొనిపించక అస్సలు తప్పదన్నమాట. అయితే పిల్లలను హాస్టల్కి పంపించేటప్పుడు బాగానే పంపిస్తున్నాం, మళ్ళీ ఆయన వెళ్ళినాక ఎట్లుంటాడో ఏమో అని అయితే అదే రంది పట్టుకుంటుంది ఫ్రెండ్స్. ఇక పొద్దున్నే ఇక వైషుని స్కూల్కి పంపించాలి, ఇతన్ని హాస్టల్కి పంపించాలి కాబట్టి పొద్దున్నే లేచిన. ఇక బయట పని అయిపోగానే వంట అయితే చేస్తున్నా.
ఇక ఈరోజు బాక్స్కి వచ్చేసి అయితే టమాటా పప్పు చేస్తానండి. ఇక పిల్లలను అయితే లేపుతూనే ఉన్నా వంట చేసుకుంటూ, వాళ్ళైతే లేపుతలేరు. అప్పటికే సెవెన్ అవుతుంది. ఇంకా ఈమె స్కూల్కి వెళ్ళాలనే తొందర, ఆయనను త్వరగా పంపించాలనే తొందరనైతే తొందర చేసేస్తున్నా. ఇక వాళ్ళు లేసే వరకు అయితే బార్లీ కూడా ఉడకబెట్టి పక్కకు పెట్టేసిన.
నేనైతే.
ప్రతిరోజు కంపల్సరీగా బార్లీ అయితే పిల్లలకైతే పెడుతూ ఉంటాం, మేము కూడా తీసుకుంటామండి. ఇక లక్కీ లెగిసిండు, రెడీ అయిపోయి టీ అయితే తాగుతుండు. వైషుని అయితే స్కూల్కి పంపించేసిన ఈ గ్యాప్లోనైతే. ఇక వెళ్ళంగానైతే మొహం అయితే నవ్వు మొహమే ఉన్నది. మరి అక్కడికి వెళ్ళినాక ఏం చేస్తాడో చూడాలి. ఫస్టే చెప్పిన వెళ్ళినాక ఏడవకు డాడీ బాగుండు మంచిగా చదువుకో అని చెప్పేసిన. ఏమైనా ప్రాబ్లం అనిపిస్తే మళ్ళీ ఫోన్ చేయి, టీచర్స్ వెళ్ళి నుండి అయితే ఫోన్ చేసి చెప్పు అంటే సరే మమ్మీ అన్నాడు. ఇక ఆయన లగేజ్ అయితే ఈసారి కొంచెం తక్కువనే ఉంది, ఎందుకంటే బట్టలు అయితే ఎక్కువ తీసుకెళ్తలేడు. ఫేస్ అయితే నవ్వుమొహమే ఉన్నది. మరి వాళ్ళ డాడీ రిటర్న్లో రాగా ఎలా ఉంటుందో మరి చూడాలి. ఇక మన వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.